Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక ఆరుని చిత్రగుప్తుల వారు యమలోకానికి తీసుకెళ్తారు. ఇక అక్కడ చేరగానే ఆ యమపురి అంతా చూస్తూ ఆరు చాలా షాక్ అవుతూ ఉంటుంది, ఆశ్చర్యానికి లోనవుతూ ఉంటుంది, చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక ఆ తిరగడంలో ఇక గుప్తా గారిని తోసేస్తూ ఉంటుంది ఆరు. ఇక ఏంటి ఇది నా లోకం, నాతోనే పరాచికాలా అని అంటూ ఉంటాడు గుప్తా గారు. ఇక ఆరు సారీ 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 అని మాట మారుస్తూ ఉంటుంది. ఇక ఆరు ఇలా అంటూ ఉంటుంది, ఎంత బాగుందో యమపురి, చాలా విచిత్రంగా కూడా ఉంది. ఇదే ఫస్ట్ టైం గుప్తా గారు నేను యమలోకాన్ని చూడడం, ఇక చాలా ఆశ్చర్యంగా కనబడుతుంది అని అంటూ ఉంటుంది ఆరు. ఇంకా గుప్తా గారితో ఎగతాళిగా మాట్లాడుతుండగా గుప్తా గారు, ఏ ఏంటి ఏమనుకుంటున్నావు, ఇది మా లోకం, నేను ఇక్కడ నిన్ను పరాచికాలు ఆడాలే తప్ప నువ్వు నాతో పరిచకాలు ఆడకూడదు, కింద నేను హాస్య నటుణ్ణి అని అనుకున్నావు కదా, ఇప్పుడు చూడు నాలో నువ్వు ఒక ప్రతి నాయకుణ్ణి చూస్తావు అని అంటుండగా ఆరు ఒక్క నిమిషం షాక్ అయినట్టు షాక్ అయి మళ్ళీ నవ్వేస్తుంది. ఇక మీ కామెడీ భలే ఉంది గుప్తా గారు అని అంటూ ఉంటుంది. ఏంటి నీకు హాస్యంలా కనబడుతుందా, ఇక చూడు నేను యమపురికి చేరానని తెలిసాక ఇక ఆడంబరాలు సంబరాలు అన్నీ మొదలయ్యాక ఒక్కొక్కరుగా నన్ను స్వాగతించడానికి ఇక్కడికి వచ్చాక తెలుస్తుంది నేనంటే ఏంటో అని గుప్తా గారు చాలా డాపుగా తన గొప్పలని చెప్పుకుంటూ ఉంటారు ఆరుతో. ఇక ఆరు మాత్రం అవేమీ పట్టించుకోకుండా క్యాజువల్గా తీసుకుంటుంది. ఇక పద లోపలికి వెళ్దాం అని అంటూ గుప్తా గారు లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉండగా గుప్తా గారు లోపలికి వెళ్ళలేకపోతారు. ఏదో ఒక శక్తి అడ్డుకుంటుంది. ఇక ఎగిరి అంత దూరాన పడతారు గుప్తా గారు. మళ్ళీ ట్రై చేస్తారు, మళ్ళీ వెళ్ళలేకపోతారు, మళ్ళీ ట్రై చేస్తారు, మళ్ళీ వెళ్ళలేకపోతారు. ఇక ఆరు అదంతా చూసి నవ్వుతూ ఉంటుంది. ఏంటి నేను యమలోకంలోకి వెళ్ళలేకపోవడం, నాకు యమపురికి ప్రవేశం నిషిద్ధమా అని కంగారు పడుతూ ఉండగా ఇక ఇలా అంటూ ఉంటుంది ఆరు, ఇక మీ చీటీ చిరిగినట్టుంది, మీ ఎంట్రీ పాస్ని చింపేసినట్టున్నారు అని అంటూ ఎగతాళిగా నవ్వుతూ ఉంటుంది ఆరు. ఇక బాలిక అని అరుస్తూ నాకు యమపురి ప్రవేశాన్ని నిషేధించింది ఎవరు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు గుప్తా గారు. ఇక దాంతో యమధర్మరాజే స్వయంగా ప్రత్యక్షమవుతాడు. ఇక అది చూసి భయంతో వణుకుతూ గుప్తా గారు మోకాళ్ళపై కింద కూర్చొని సాష్టంగా నమస్కారం చేస్తూ ఉంటాడు యమధర్మరాజుకి. ఇక ఒక సూక్తి కూడా చెప్తూ ఉంటాడు యమధర్మరాజుకి అతన్ని ప్రసన్నం చేసుకోవడానికి. ఇక అటు ఇటు చూస్తాడు ఆరు కోసం. వెనకాల దాక్కుంటుంది ఆరు. చెప్పు, మా స్వామివారికి ప్రణామాలు చెప్పు అని గుప్తా గారు అంటుండగా ఇక ఆరు మెల్లిగా లేచి హాయ్ రాజుగారు అని అనేస్తుంది. ఇక యమధర్మరాజు అని కోపంగా అనడంతో, ఇదేమైనా భూలోకం అనుకున్నావా హాయ్ చెప్పడానికి, ప్రణామాలు చెప్పు అని గుప్తా గారు అంటుండగా, ఏమైనా 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నామా రాజుగారు, క్యాజువల్గా మాట్లాడుకోక అని ఆరు అనడంతో మళ్ళీ యమధర్మరాజు అని అంటూ ఉంటారు. ఇక గుప్తా గారు ఆరుని ఇలా అంటుంటాడు, ఏం మాట్లాడుతున్నావు, ఆయన చేతుల్లో ఉంది ఏమైనా నెమలిపించమనుకుంటున్నావా గద, ఆ గదతో నీ తలపైన ఒక్కటి మొట్టితే ముల్లోకాలన్నీ 3 సార్లు తిరిగొస్తావు అని అంటుంటాడు గుప్తా గారు. ఇక ఆరు అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక ఏమైంది రాజుగారు, నేను లోపలికి రాలేకపోతున్నాను అని గుప్తా గారు అడుగుతుండగా యమధర్మరాజు ఇలా అంటుంటాడు, నువ్వు చేసిన తప్పుకి నీకు శిక్ష పడింది అని అంటూ ఉంటాడు యమధర్మరాజు గుప్తాతో. ఇక గుప్తా షాక్ అవుతూ ఉండగా ఇక ఆరు పక్క నుండి, మీరు కింద లీలాతో బీట్ వేశారు కదా, ఆ విషయం తెలిసినట్టుంది రాజుగారికి అని ఎగతాళి చేస్తూ ఆట పడిస్తూ ఉంటుంది గుప్తా గారిని. ఇక ఆరు, ఇక నువ్వు కాస్త సైలెంట్గా ఉండమ్మా, వాళ్ళకేం తెలీదు అని గుప్తా గారు అంటూ, నేను తప్పిదం చేశానా, ఏం తప్పిదం అని అంటుకుతూ ఉంటాడు గుప్తా గారు యమధర్మరాజుని. ఇక యమధర్మరాజు దశదిన కర్మ అయిపోయాక ఆత్మని పైకి తీసుకురావడానికి ఇన్ని రోజుల సమయమా, అందుకే నీకు శిక్ష పడింది, ఇక యమపురికి నీకు ప్రవేశం లేదు అని చెప్పేసి మాయమైపోతారు. ఇక ఆరు గుప్తా గారి చుట్టూ తిరుగుతూ నీ గూడు చెదిరింది నీ గుండె పగిలింది అని చక్కగా పాట పాడుతూ గుప్తా గారిని. ఇక రామ్మూర్తి అమర్ వాళ్ళ ఇంటికి రాగానే గార్డెన్ అంతా అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక రామ్మూర్తికి ఆరు ఎదురుగా వచ్చి, బాగున్నారా, హెల్త్ బాగుందా, దగ్గు తగ్గిందా, నా కోసమే వచ్చారా, నేను కనిపించట్లేదా, ఇక్కడే ఉన్నాను, మీకు నేను కనిపించట్లేదా అన్న ఆరు మాటలన్నీ గుర్తుకొచ్చి బాధపడుతూ ఉంటారు. ఇక అలా పిచ్చి పిచ్చిగా చూస్తున్న రామ్మూర్తిని చూసి మంగళ ఏమైంది, ఇక్కడే ఆగిపోయావేంటి, ఏం చూస్తున్నావు అని అడుగుతుండగా రామ్మూర్తి ఇలా అంటుంటారు, ఈ ఇంటికి ఎప్పుడో వచ్చినా కూడా నా కూతురే నాకు ఎదురుగా వచ్చి పలకరించినట్టు అనిపించేది, కానీ ఇప్పుడు చాలా బాధగా ఉంది, నాకేదో తెలియని వెలితి కనబడుతుంది అని రామ్మూర్తి అంటూ ఉండగా ఇక మంగళ మనసులో తను తప్పిపోయిన కూతురు చనిపోయిందని తెలిస్తే ఈయన గుండె పగులుతుందేమో అని అనుకుంటూ లోపలికి వెళ్దాం పదా అని కసురుతుంది రామ్మూర్తిని మంగళ. ఇక మనోహరి ఎదురుగా వస్తుంటుంది. అప్పుడు రామ్మూర్తి బాగున్నావా అమ్మా అని అడగగానే పరామర్శిస్తున్నావా లేదంటే ఎగతాళి చేస్తున్నావా అని కసురుతుంది రామ్మూర్తిని మను. ఇక నిన్నెందుకు ఎగతాళి చేస్తానమ్మా నేను అని రామ్మూర్తి అంటుండగా, నీ కూతురు నా తాళిని లాక్కుంది, నా జీవితంలో సంతోషాన్ని లాక్కుంది, అటువంటప్పుడు నేనెందుకు ఆనందంగా ఉంటాను అని మను అడుగుతుంటుంది. అప్పుడు మంగళ రామ్మూర్తి చెవిలో ఇప్పుడు ఈ పరామర్శలన్నీ అవసరమా అని అంటుండగా మను మంగళాని ఏంటి మీ ఆయన చెవులు కొరుకుతున్నావు, నన్ను ఎలా అవమానించాలో చెప్తున్నావా అని తిడుతూ ఉంటుంది మంగళాని. ఇక మంగళ ఇలా అంటూ ఉంటుంది, నిన్ను నేనెందుకు అవమానిస్తాను, ఎంతైనా మనం మనం ఒకటి కదా అని మంగళ అనగానే రామ్మూర్తి కోపంగా చూస్తూ ఉంటాడు మంగళ వైపు. ఇక ఎవరు ఎవరు ఒక్కటో ఇప్పుడే తేలుస్తాను అని మను అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అమర్ వాళ్ళ నాన్నగారు రామ్మూర్తి మంగళాన్ని చూస్తూ రండి బావగారు రండి, లోపలికి రండి, అక్కడే ఆగిపోయారే అని అంటూ ఉంటాడు. ఇక రామ్మూర్తి మంగళ లోపలికి వెళ్ళగానే అమర్ వాళ్ళ నాన్నగారు అమ్మా బాగి ఎవరు వచ్చారో చూడు అని అంటుండగా బాగి కిందికి దిగి వస్తుంది. ఇక రామ్మూర్తిని చూస్తూ నానా అంటూ గుండెలపై వాలిపోతుంది. అప్పుడు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు బాగీని శారీలో. ఇక ఏమైంది నాన్న అలా చూస్తున్నావు అని అడుగుతుండగా, నా వేలు పట్టుకుని నడిచిన నా కూతురు ఇంత పెద్దది ఎప్పుడైపోయిందా అని ఆశ్చర్యంగా ఉంది అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక కూర్చోండి బావగారు అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఇక మిమ్మల్ని ఒకటి అడగడానికి వచ్చాను అని రామ్మూర్తి అడుగుతుండగా ఇక అమర్ వాళ్ళ నాన్నగారు మీరు ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ఇది మీ అమ్మాయి ఇల్లు, మీ అమ్మాయి మా కోడలు, ఇక మీరు ఎప్పుడైనా రావచ్చు, అయినా ఇప్పుడు చెప్పండి మీరు చెప్పాలనుకుంది అని అతను మర్యాదగా మాట్లాడుతూ ఉండగా, కాదు బాబుగారు, పెళ్ళయ్యాక అమ్మాయిని అబ్బాయిని 3 రోజులు మా ఇంటికి తీసుకెళ్లడం ఆనవాయితీ, అందుకే అడుగుదామని వచ్చాను అని రామ్మూర్తి అంటుండగా, మాకేం అభ్యంతరం లేదు, కానీ అమరే ఒప్పుకుంటాడా అని డౌట్గా ఉంది అని అంటూ ఉంటాడు అమర్ వాళ్ళ నాన్నగారు. ఇక ఒక్కసారి అమర్కి కాల్ చేయండి అని వాళ్ళ అమ్మగారు నిర్మలమ్మ గారు అంటుండగా మనోహరి వచ్చి వద్దాంటి అని అనేస్తుంది. ఇక బాగి కోపంగా చూస్తూ ఉండగా ఎందుకమ్మా అని అమర్ వాళ్ళ నాన్నగారు అడుగుతూ ఉండగా ఇలా అంటుంటుంది, పాపం ఇప్పటికే అమర్ చాలా డిస్టర్బ్గా ఉన్నాడు, ఇప్పుడు అక్కడికి వెళ్ళడం అంటే ఇలా, పైగా డ్యూటీ కూడా ఉంది కదా అని అంటూ ఉంటుంది మను. అప్పుడు రేపు ఎల్లుండి ఎలాగే హాలిడే కదమ్మా అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటుండగా అమర్ వాళ్ళ అమ్మగారు ఇబ్బంది అంటే ఆ ఇబ్బందిని దాటుకొని అమర్ ఎప్పటికీ బయటికి రాలేడు, మీరు కాల్ చేయండి అని అమర్ వాళ్ళ నాన్నగారికి చెప్తూ ఉంటుంది నిర్మలమ్మ గారు. ఇక కాల్ చేస్తాడు అమర్కి. అమర్ కాల్ లిఫ్ట్ చేయగానే మీ మామగారు వచ్చారు, ఒకసారి ఇంటికి వచ్చి వెళ్ళు అని అంటూ ఉంటాడు అమర్ వాళ్ళ నాన్నగారు. ఆరు ఫాదరా అని ఆశ్చర్యపోతూ ఉంటాడు అమర్. కాదు, పిల్లనిచ్చిన మామగారు అనగానే ఆశ్చర్యపోతూ ఎవరు అని అడుగుతూ ఉండగా, బాగి వల్ల నాన్నగారు వచ్చారు, మీతో మాట్లాడాలంట, రారా అమర్ అని అంటుండగా నాకు పనుంది వీలు పడదు అని అమర్ అనేస్తాడు. ఇక లంచ్ టైంలోనైనా వచ్చి వెళ్ళు అని అంటూ పక్కకి వెళ్తాడు. నువ్వు అంతలా అభిమానించే వ్యక్తి ఎప్పుడు వచ్చినా నువ్వు వస్తాను అనేవాడివి, ఇప్పుడు ఒక పెళ్ళి అడ్డంగా ఉంది, ఒక్క రోజుకే నీపై ఉన్న ప్రేమ పోయింది అంటే నేను నమ్మను, ఇది సరికాదు, రా వచ్చి వెళ్ళు అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటుండగా సరే అని అమర్ అనేస్తాడు. ఇక రాథోడ్ కార్తీ అని కోపంగా అంటూ ఇంటికి వస్తాడు అమర్. ఇక ఏదో యుద్ధానికి వస్తున్నట్టు అమర్ని చూసి మా నాన్నగారు మాట్లాడడానికి రమ్మంటే యుద్ధానికి వచ్చినట్టున్నాడు ఈయన అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అమర్ అని వాళ్ళ నాన్నగారు అంటూ ఉండగా ఏంటి ఎందుకో పిలిచారంట అని అడుగుతూ ఉంటాడు అమర్. ఇక అమర్ వాళ్ళ నాన్నగారు, ఆయన మీ మామగారు, ఫస్ట్ మంచి చెడులు మాట్లాడాక ఆ తర్వాత విషయం ఏంటో కనుక్కోవడం పద్ధతి అని వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఇక అమర్ కోపంగా ఇలా అంటుంటాడు, మా పెళ్ళి సాంప్రదాయకంగా జరగలేదు, మోసం చేసి నన్ను పెళ్లి చేసుకుంది, అందుకే నాకు ఈ కోపం అని అంటూ ఉంటాడు అమర్. ఏంటో చెప్పండి అని కోపంగా అంటూ ఉండగా ఇక 3 రోజులు అబ్బాయిని అమ్మాయిని ఇంటికి తీసుకెళ్లడం సాంప్రదాయం బాబు, అందుకే వచ్చాను అని అంటాడు రామ్మూర్తి. నేను రాను, వీలు పడదు, కావాలంటే మీ అమ్మాయిని తీసుకెళ్ళు అని అనేస్తాడు అమర్. ఇక అమర్ వాళ్ళ నాన్నగారు ఏం మాట్లాడుతున్నావురా, అలా అంటే వాళ్ళు ఎంత బాధపడాలి అని అంటుండగా ఇక అమర్ వాళ్ళ అమ్మగారు సాంప్రదాయం అంటున్నారు కదా నాన్న, వెళ్ళాలి అని ఆవిడ అంటూ ఉంటుంది. మా పెళ్ళేమైనా సాంప్రదాయం ప్రకారం జరిగిందా అమ్మ? రెండు మనుషులు, రెండు మనసులు, రెండు కుటుంబాలు కలిసి పెళ్లి చేసుకోవాలి, కానీ నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంది. పెళ్లి సాంప్రదాయబద్ధంగా జరగనప్పుడు ఆ తర్వాత తంతులు సాంప్రదాయంగా బద్ధంగా జరగాలి అనుకోవడం ఏంటి? అయినా జరిగింది ఎప్పుడు సరిదిద్దుకోలేని తప్పు, అది నేను తెలిసేలా మాట్లాడుతున్నాను అంతే, ఆయనని బాధ పెట్టాలని నేను అనుకోవట్లేదు అని అంటూ బాధ నుండి వచ్చే నొప్పేంటో నాకు తెలుసమ్మా అని అమర్ అంటుంటాడు. అప్పుడు బాగి ఇలా అంటూ ఉంటుంది, మీరే కాదు నష్టపోయింది, నేను కూడా నష్టపోయాను. అసలు ఆ పెళ్ళి ఎలా జరిగిందో నాకు అర్థం కావట్లేదు, మర్చిపోయాను, ఎందుకు మర్చిపోయాను అని మాత్రం నన్ను అడగండి. అయినా మీరు మాట్లాడే మాటల వల్ల మా నాన్నగారు ఎంత బాధపడతారో ఆలోచించండి అని బాగి అంటూ ఉంటుంది. ఇక అమర్ కోపంగా ఉంటాడు. అమర్ ఏమంటాడు? రామ్మూర్తి దానికి బాధపడి గుండె నొప్పి తెచ్చుకుంటాడా? అమర్కి రామ్మూర్తిపై ఉన్న కోపం పోతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.